ఇక ఆదాని అంటే అంతే, ప్రజాభిప్రాయ సేకరణ లేకుండానే సెకీకి ఏపీఆర్ఎస్సి గ్రీన్ సిగ్నల్. ఏటా రెండు వందల యాభై కోట్ల రూపాయల కమిషన్కు అంగీకారం. అదాని నుంచి ఏడు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు గతంలో ప్రభుత్వం ఒప్పందం. యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల చొప్పున ఇరవై ఐదేళ్ల పాటు అదనపు భారమని నిపుణుల హెచ్చరిక. ఎన్నికలు సమీపిస్తున్నా ఆదానికి ప్రభుత్వ నిధులను కట్టబెట్టే ప్రక్రియను ముఖ్యమంత్రి జగన్ ఆపడం లేదు అంటూ ఈ నీచమైనటువంటి, దిక్కుమాలినటువంటి, ఈ పనికిరానిటువంటి ఈ యొక్క కామెంట్స్ జగన్ పైన చేసినా, మోదీ పైన చేసినా, కేంద్ర ప్రభుత్వం మీద చేసినా, ఈ ఆదాని, అంబానీ వీళ్ల పేర్లతో చేసేటటువంటి విమర్శలన్నీ కూడా నా దృష్టిలో అర్థరహితమే, అర్థరహితమే. ఎందుకు అనేది ఇంత చాలా పలు దఫాలుగా చెప్పాం. ఈ దేశంలో లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు ఇస్తూ దేశ ఆర్థిక ప్రగతిలో కీలక భాగస్వాములు అవుతున్నటువంటి ఇటువంటి ఆదాని కావచ్చు, అంబానీ కావచ్చు, మహేంద్ర కావచ్చు, ఎవరైనా టాటా కావచ్చు, కొన్ని వందల మంది వ్యాపారవేత్తలు వీళ్ళని ఒక శత్రువులుగా, డబ్బున్న వాళ్ళందరూ శత్రువులు, పేదవాళ్ళందరూ మంచోళ్ళు ఇలా చూపిస్తూ ఉంటారు. ఈ ఎమోషనల్ చేసుకొని వీళ్ళు రాజకీయ వ్యాపారం చేస్తూ ఉంటారు. పెద్ద పదం నేను వాడాలనుకుంటున్నా కానీ వాడలేకపోతున్నా. ఇవి జనాల్ని మొదటి పేజీలో పెట్టి మరి ఆదాని ఆదాని మోదీ మోదీ ఇది ఒక రకమైనది, మళ్ళీ జగన్ మళ్ళీ జగన్ మోదీ. వ్యాపారవేత్తల మీద పడితే ఏమొస్తుంది? వాళ్ళు పర్ఫెక్ట్గా ట్యాక్సులు కడుతూ ఉన్నారా లేదా ఇలాంటి క్వశ్చన్స్ వేయాలి తప్ప, వీళ్ళు అసలు నిజంగా వాట్సాప్ యూనివర్సిటీకి వీళ్ళు హెడ్ ఆఫ్ the department లాగా వ్యవహరిస్తూ ఉంటారు. కల్పిత కథనాలను లేకపోతే ఏవో అర్థం తెలియని లెక్కల్ని, ప్రజల్ని మైమరిపింపజేసే లెక్కల్ని, ఏదో ఉందనేలాగా భ్రమింపచేసే లెక్కల్ని ప్రచారం చేస్తూ ప్రసారం చేసుకుంటూ ఉంటారు. మరి అదే ఆదానీతో వెళ్ళి దావోస్ వెళ్ళినప్పుడు దావోస్ పర్యటనలో భాగంగా అదే ఆదానీతో ఒప్పందాలు చేసుకుని రాలే రేవంత్ రెడ్డి?